ఎందుకు లేదు? ఏం మాట్లాడారు? ఏం ఏం మాట్లాడారు? ఏం మాట్లాడారు?
పేరు తీసుకున్నారు కాబట్టి నేను లేచాను, లేకపోతే లేవను. నేను లేవలసిన అవసరం లేదు, చెప్పవలసినప్పుడే చెప్తాను. మాట మాటకి నేను లేవను. నా పేరు తీసుకున్నాడు కాబట్టి నేను లేచాను. అది
అది అది వా పేరు తీసుకుంది కూడా పేరు తీసుకుంది కూడా పేరు తీసు ఒక నిమిషం.
ప్రెసిడెంట్ కూర్చోండి.
ఏ
ప్రెసిడెంట్ గారు కూర్చోండి.
పేరు తీసుకుంది కూడా, సభ్యుడి పేరు తీసుకుంది కూడా మీరు అన్ని మాటలు అన్నారని చెప్పారు తప్ప మీరు అన్న మాటలు అన్నాడని చెప్పలే. మీరు పబ్లిక్గా సభల్లో ఏం మాట్లాడారో, ఏదైతే రికార్డులుగా పత్రికలు దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తావో ఆ విషయాన్ని మాట్లాడారు తప్ప లేని అబద్ధాలు చెప్తే, అసత్యాలు చెప్తే అప్పుడు మాట. ఇంకోటి వద్దు అధ్యక్ష, సీనియర్ సభ్యులు ఆరుసార్లు ఎమ్మెల్యే అని ఇందా చెప్పారు, ఇంతకుముందు మంత్రులు చేశారు. మీకు సిగ్గుండాలంటే సిగ్గు ఏ ప్రభుత్వానికి ఉందో, ఏ నాయకులకు ఉందో, ఎవరు మాట ఇచ్చి మాట తప్పారో, ఎవరు సిగ్గుమాలిపోయి ఉన్నారో రాష్ట్ర ప్రజలకు తెలుసు అధ్యక్ష. మీరు ఇచ్చే ఎంతసేపు అన్నారు super six super hit. What is super six super super hit అంటే ఏంటి? ఆరు ఆరు పథకాలు చేసిన తర్వాత అప్పుడు అప్పుడు సక్సెస్. మాకు తెలిసిన తెలుగులో తెలుగులో తెలుగు భాష, మాకు తెలిసిన తెలుగు భాష అది. మరి మీరు మీరు అరకొరగా మూడు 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 కార్యక్రమాలు చేసి అరకొరగా ఇంకా ఇంకా అవి అవి చేస్తామని చెప్తున్నారు. ఓకే, అయితే చూద్దాం, ఇంకా మూడు కార్యక్రమాలు చేయాలి కదా. How it is super six super hit. సామాన్య సామాన్యుడికి అంత జ్ఞానం లేదు అధ్యక్ష. రాష్ట్ర ప్రజలు అందరు చెవులో పోటుకు ఉన్నారు అందరూ ప్రజలందరూ. చెప్పండి అధ్యక్ష, ఈ అధ్యక్ష, అది మా ప్రజలు అడుగుతారు, దానికి క్లారిఫికేషన్ అడుగుతున్నాం. అది అది చెప్పని అడుగుతుంటే ఎందుకు కోపం అయిపోతారు? ఎందుకు కోపం అయిపోతారు మీరు? ఎందుకు మీకు సహనం వస్తుంది, అసలు అవసరం వస్తుంది? ఎందుకు సహనం కోల్పోతున్నారు? ఎందుకు సహనం కోల్పోతున్నారు అధ్యక్ష? నాకు అర్థం అవట్లే. మరి మరి
అధ్యక్ష, super six super hit కాదు, సూపర్ డూపర్ హిట్.
Please please please
మేమిచ్చిన పథకాలు, మేమిచ్చిన హామీలు అమలు చేశాము కాబట్టే మొన్న ఒక సంవత్సరం తరువాత మీ నాయకుడు జిల్లాలో రెండు జడ్పీటీసీ ఎన్నికలు జరిగితే ప్రజలు వన్ సైడ్గా మీకు డిపాజిట్లు రాకుండా తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే మేమిచ్చినటువంటి హామీలన్నీ అమలు చేశాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు కాబట్టే ఆ రిజల్ట్ వచ్చిందని కూడా గ్రహించాలి మీరు. మీరు ఈ రోజు నుంచి సూపర్ హిట్ కాదు అధ్యక్ష, super six, super duper hit అని చెప్పి మీరు మాట్లాడాలి.
okay L O P గారు ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారు ఏం మాట్లాడుతుందో నాకు అర్థం అవట్లేదు అధ్యక్ష. దయచేసి అపార్థం చేసుకోవద్దు. కానీ రెండు రెండు వచ్చి జడ్పీటీసీ గెలిచామంటారు. రెండు ఏ ఏంటిది ఏంటిది ఏంటిది?
ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి.
ఏ నేను మాట్లాడిన నేను లేనదిగా ఎందుకంత అసహనంగా ఉన్నారు?
మంత్రి గారు కూర్చోండి. అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
ఎందుకంత?